హాయ్ అందరికీ, welcome to Santhu vlogs. నేను ఈరోజు బోండాలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్గా నేను ముందు చట్నీ ప్రిపరేషన్ చేసుకుంటాను, అది కూడా పల్లీల చట్నీ. దానికి పల్లీలు, ఒక మిర్చి, టమాటా, కరివేపాకు వేసుకొని నేను ఆల్రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్ ముందే. మనం ముందుగా ప్రిపరేషన్ చేసుకున్న పల్లీలను కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకొని, ఇంకా నేను మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్, నాకు రెడీ అయింది పల్లీల చట్నీ. మరి బోండాలు కావాలి, రెసిపీకి కావాల్సిన ఆయిల్ హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందుకే ముందుగానే హీట్ చేసుకున్నాను, లో ఫ్లేమ్లో ఉంచుకున్నాను. ఆలోపు మన బోండాలు కావాల్సినవి కలుపుకున్నాను, నేను అప్పుడప్పటికే కలుపుకొని చేసుకున్నాను. మైదా పిండి, నేను ఇడ్లీ పిండి, ఇడ్లీ కలుపుకున్న పిండి కూడా కలిపి అందులో సో వంట సోడా, పెరుగు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా. తర్వాత ఆయిల్ హీట్ అయింది. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేసుకోవాలి బోండాలు ఫ్రెండ్స్. ఇంకా నేను బోండాలు వేసుకున్నాను. ఫస్ట్ టైం నాకు అట్లా వచ్చింది ఫ్రెండ్స్, నేను చేశాను. ఇంకా సెకండ్ టైం మళ్ళీ రెండోసారి వేసుకున్నాను ఫ్రెండ్స్. బోండాలు మంచిగా కాగనివ్వాలి, మళ్ళీ లోపల పచ్చిగా ఉంటాయి, మళ్ళీ పిండి పిండి తినబుద్ధి కాదు. మంచిగా వేయించుకొని ఇలా మనకు తెలుస్తుంది. మీడియం మీడియంలో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాం కదా, మీడియంలో, మరీ హైలో ఉంచకండి, మొత్తం బ్లాక్గా అయిపోతుంది. ఇలా నేను బోండాలు మంచిగా కాగుతున్నాయి ఫ్రెండ్స్. బోన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత నాకు ఇలా వచ్చింది ఫ్రెండ్స్ నేను చేసుకున్న బోండాలు. చూశాను ఎలా ఉందని, మంచిగా వచ్చింది. లోపల కూడా పిండి మంచిగా వచ్చింది. ఇంకా నేనైతే ఇంకా ఇంకా తిందామని ప్లేట్లో పెట్టుకున్నాను. నేనైతే అలానే సర్వ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చట్నీ బోండా ఇట్లా బౌల్ అట్లా నేను తీసుకోను. నేనైతే మేము డైలీ ఇలానే తింటాము, సపరేట్గా బౌల్ చట్నీ అట్లా ఏమి యాడ్ చేసుకోము. టేస్ట్ అయితే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే Santhu vlogs సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఫుల్ వీడియోస్ చూడండి friends. Thank you so much అందరికీ. సబ్స్క్రైబ్.